మీనరాశి వారి గురించి కూడా తెలుసుకుందాము. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర రేవతి. ఇక వీరు అనుకున్నటువంటి పనులు కూడా కొంత జాప్యమైనప్పటికీ కూడా వీరు వాటి విజయం కూడా సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా ఇదివరకు కంటే కూడా కొంత మెరుగవుతుంది. ఇదివరకు ఎదుర్కొన్నటువంటి ఆర్థిక సమస్యలు కూడా కొన్ని తీరిపోతాయి. తీరిపోయి కొంత ఆరో ఆర్థికంగా కూడా నిలదొక్కుంటారు. ఈ యొక్క నిరుద్యోగులకు కూడా చాలా బాగుంది. ఉద్యోగం కోసం చాలా ప్రయత్నాలు చేస్తుండే వాళ్ళకు కూడా అనుకూలం జరిగి వాళ్ళకి మంచి ఉద్యోగాలు కూడా లభించేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక వివాహ యత్నాలు ఎవరైతే చేస్తుంటారో వారికి కొంత అనుకూలంగా ఉంది. ఈ వారంలో మటుకు తాము చేసినటువంటి వివాహ ప్రయత్నంలో వాళ్ళకి నచ్చినవి కూడా వాళ్ళు ఖాయం చేసుకోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళకి వివాహ ప్రయత్నాలు అనుకూలంగా కూడా జరిగే అవకాశం ఎక్కువ ఉంది. వ్యాపారాలు అనేటువంటి వాళ్ళు వారి యొక్క వ్యాపారాన్ని కూడా విస్తరిస్తారు. ఇంకా ఎక్స్పాన్షన్ చేసి లాభాలు కూడా సంపాదించుకునే అవకాశం కూడా ఉంది. ఇక ఉద్యోగస్తులకు కూడా కీలకమైనటువంటి మార్పులు కూడా వస్తాయి. అంతేకాకుండా వాళ్ళు చేసేటువంటి ఉద్యోగాల్లో కూడా కొంత ప్రమోషన్లు రావచ్చు. మరి కొన్ని ప్రత్యేకమైనటువంటి బాధ్యతలు కూడా వాళ్ళు చేపట్టాల్సి వస్తుంది. అంతేకాకుండా కళారంగం అనేటువంటి వాళ్ళకు కూడా చాలా బాగుంది. వాళ్ళకి అనేక రకాలైన అవకాశాలు రావడం ద్వారా వాళ్ళు ఎంతో ఉత్సాహకరంగా కూడా ఈ వారంలో కూడా అవకాశాలు కూడా పొందుతారు. కానీ ఈ యొక్క వ్యయం ఈ యొక్క వారం ప్రారంభంలో కూడా ధన వ్యయం అనేటువంటిది కూడా ఎక్కువ ఉంది. ధన వ్యయం అనేటువంటి కూడా జరుగుతుంది. ఖర్చులు కూడా చాలా ఎక్కువ జరిగే అవకాశం కూడా ఉంది. ఇక కుటుంబంలో అనేక రకాలైనటువంటి చికాకులు కూడా వస్తాయి. అనేక రకాల ఇబ్బందులు కూడా జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. వీరు కాలభైరవ అష్టకం అనేటువంటిది కూడా పఠించాలి. కాలభైరవ అష్టకం అనేటువంటిది కూడా పఠించినట్టయితే వీరికి స్వామివారి యొక్క అనుగ్రహం కూడా జరిగేటువంటి అవకాశం ఉంది.